ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ కర్రీ చేసుకుంటున్నాం. చాలా అద్భుతంగా, చాలా టేస్టీగా, చాలా బాగుంది. ఇది చూస్తుంటేనే నోట్లో లాలాజలం అయితే వస్తుంది. ఇంకా తింటే ఇంకెంత బాగుంటుందో. Super tasty creamy chicken curry అండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో బాండీలో ఆయిల్ వేసుకుందాము. Two to three spoons oil అయితే పడింది. ఇక్కడ ఫస్ట్ మసాలాను అయితే వేయించుకుందాము. అందుకు లవంగాలు, ఎలాచి, అలాగే జీరా కొంచెము ఒక స్పూన్ వేసుకోండి. నాలుగు లవంగాలు, నాలుగు ఎలాచి, అలాగే చిన్న చెక్క వేసుకొని కొంచెం సోంపు కూడా పడుతుంది వన్ స్పూను, అలాగే వన్ స్పూన్ జీరా వేసుకొని కలుపుకోండి. సజీరా వేయడం జరిగింది. ఇప్పుడు టూ మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే చిన్నగా కట్ చేసుకొని వీటిని మంచిగా వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలి. నెమ్మదిగా స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్లో ఫ్లేమ్లో ఆనియన్స్ వేయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు ఇంట్లోనే చేసుకున్నటువంటిది ఒక టూ స్పూన్స్ అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్మెల్ అయితే పోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి వచ్చే స్మెల్ పోయేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ని యాడ్ చేసుకోండి, మీకు తగినంత టేస్ట్. ఫస్ట్ కొంచెం యాడ్ చేసుకోండి, మళ్ళీ కర్రీలో చూసుకొని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ వేయడం వల్ల కొంచెం ఆనియన్స్ వాటర్ వదులుతుంది, అలాగే బ్రౌనీగా క్రిస్పీగా తయారవుతుంది. ఇలా కొంచెం ముదురు రంగు వచ్చిన తర్వాత చికెన్ అయితే మనం మంచిగా శుభ్రం చేసుకున్నటువంటి చికెన్ను ఇక్కడ వేయించుకుందాము. మీడియం సైజు చికెన్ పీసులు అయితే తీసుకున్నాము. ఈ మీడియం సైజ్ చికెన్ పీస్ మరీ పెద్దగా ఉంటే సరిగా ఉడకదు, మళ్ళీ చిన్నగా ఉంటే మొత్తం చికెన్ అంతా విరిగిపోతుంది. అందుకని ఎప్పుడైనా చికెన్ కర్రీ కానీ చికెన్ డ్రై రోస్ట్ కానీ చేసుకునేటప్పుడు మీడియం సైజ్ తీసుకోండి. సో చికెన్ చూడండి, మొత్తం మసాలా కింది నుంచి పై వరకు మొత్తం పట్టేలా మంచిగా నిదానంగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. స్లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉడి ఉడికితే చికెన్ అనేది చాలా టేస్టీగా అయితే వస్తుంది. కర్రీ అనేది సూపర్ టేస్టీగా అయితే వస్తుంది. హై ఫ్లేమ్ మీద పెట్టేస్తే చికెన్ సరిగా ఉడకదు, రబ్బర్ రబ్బర్గా ఉంటుంది. మీరు తినేటప్పుడు అంతగా బాగుండదు. అందుకని లో are slow medium flame మీద కొంచెం నిదానమైన ఉడికించుకొని ఇప్పుడు చూపించిన విధంగా మిరపకాయలు అయితే మీకు టేస్ట్కి అనుసారంగా స్పైసీ ఎంత తినాలనుకుంటారో అంత ఈ గ్రీన్ చిల్లీస్ అయితే తీసుకోండి. టమోటా అయితే వన్ మీడియం సైజ్ పెద్దది, ఒక పెద్దది బిగ్ సైజ్ది తీసుకున్నాను. ఇక్కడ లెమన్ కూడా వేయడం జరిగింది. లెమన్ వేయటం వల్ల టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. మీ టేస్ట్ బడ్స్ ఇంకా చికెన్ తినాలి అనిపించేలా ఉంటుంది.
ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు లెమన్ని. అంటే ఇందులో వేయడం వల్ల లైట్గా పులుపు అనేది యాడ్ అవుతుంది. చూడండి, చికెన్ నుంచి వాటర్ అయితే వచ్చేసినాయి. ఇలా చికెన్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా ఉడికించిన తర్వాత వాటర్ వచ్చిన తర్వాత మనం ఈ స్టేజ్లో పెరుగు అయితే ఒక హాఫ్ కప్పు వేసుకోండి. పెరుగు వేయటం వల్ల కర్రీ అనేది మనకి మంచిగా టెక్స్చర్ అనేది బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కర్రీ అనేది ఇంకా కొంచెం ఎక్కువ వస్తుంది, మంచి టెక్స్చర్తో వస్తుంది. ఈ స్టేజ్లో మీరు పసుపు, రెండు టేబుల్ స్పూన్లు కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగనే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేయకుండా మర్చిపోకండి, లైక్ చేయండి. మీరు ఈ సండే ఏం చేసుకున్నారో కామెంట్ మెన్షన్ చేయండి. ఇక్కడ నేను గరం మసాలా, ధనియాల పౌడర్ వేయడం జరిగింది. వేసుకొని చికెన్ని మంచిగా కలుపుకున్నాను. చూడండి, కింది నుంచి కలుపుకోవాలి, మధ్యలో అంటే ఎట్లా అంటే అనకూడదు. స్పూను చూపించిన విధంగా చిన్న కలుపుకోండి, లేకపోతే పీస్ అనేది విడిపోతుంది. నేను క్రీమీ టెక్స్చర్ తెప్పించడానికి చికెన్లో క్రీమ్ అయితే వేస్తున్నాను. ఇది సూపర్ మార్కెట్లో బయట అవైలబుల్ ఉంటుంది. క్రీమ్ అనేది ఇది మీగడ అంటే మన పెరుగు మీద మీగడ కడుతుంది కదా, పాల మీద మీగడ, దాంతో క్రీమ్ అయితే తయారు చేస్తారు. క్రీమ్ వేయటం వల్ల చికెన్ ఇంకా మంచిగా టేస్ట్గా రెస్టారెంట్ స్టైల్లో హోటల్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చపాతీల్లో, నాన్లో, రైస్లో అన్నిట్లో తినొచ్చు. ఇంకా విలేజెస్లో అయితే జొన్న రొట్టె, సజ్జ రొట్టె ఇలా చేసుకుంటారు కదా, వాటిలో కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో చికెను కర్రీ కూడా చాలా బాగుంది. ఆయిల్ అంతా మంచిగా విడిపోయింది. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉందండి. తిన్నాం మేము, చాలా బాగుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి,
మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you.